Big Boss Telugu మరో కొత్త సీజన్తో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే ఎనిమిది సీజన్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న ఈ షో ఇప్పుడు తొమ్మిదవ సీజన్తో రాబోతూ ఉంది. ఈ మేరకు ఇప్పటికే కంటెస్టెంట్ల ఎంపిక, షో ఫార్మెట్ ప్రణాళికలు పూర్తవగా తాజాగా సీజన్ లాంచ్ డేట్ అనౌన్స్ చేశారు మేకర్స్. సెప్టెంబర్ ఏడు నుంచి బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రారంభం కానున్నట్లు ప్రకటించారు. ఇందుకు సంబంధించిన ప్రోమో వీడియో ప్రస్తుతం రిలీజ్ అయింది. ఎప్పట్లాగే సీజన్ నైన్కి కూడా నాగార్జుననే హోస్ట్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే గత సీజన్ల కంటే సీజన్ నైన్ డిఫరెంట్గా ఉండబోతుందని తెలుస్తూ ఉంది. ప్రోమోలో Nagarjuna double house double dose అని చెప్పడం ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచింది. దీని ప్రకారం ఈ షోలో రెండు హౌజులు ఉంటాయని తెలుస్తూ ఉంది. ఒక హౌజ్లో సెలబ్రిటీలు, మరో హౌజ్లో కామనర్లు ఉంటారు. మొత్తానికి సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్గా సీజన్ రసవత్తరంగా ఉండబోతుంది. ఇప్పటికే కామనర్స్ ఎంపిక కోసం అగ్ని పరీక్ష అనే ప్రీ షోను నిర్వహించారు. వేలాది మంది కామనర్స్ ఈ షోలో పాల్గొనేందుకు అప్లై చేయగా అందులో నలభై మందిని సెలెక్ట్ చేశారు. ఈ నలభై మందికి అగ్ని పరీక్ష షో ద్వారా అనేక కఠినమైన టాస్కులు పెడుతూ ఉన్నారు. ఈ పరీక్షలో గెలిచిన టాప్ త్రీ కంటెస్టెంట్స్కి బిగ్ బాస్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ షోకు అభిజిత్, బిందు మాధవి, నవదీప్ జడ్జిలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. Bigg Boss season nine Telugu contestants జాబితా ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ అయినప్పటికీ కొంతమంది పేర్లు ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. ఇందులో ఇమాన్యుయల్ పేరు, దేబ్జాని, అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య, దివ్వెల మాధురి, ఆశా షైని పేర్లు ప్రస్తుతం బలంగా వినిపిస్తూ ఉన్నాయి.